ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. పోలే ఇవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయంటే?
రెండు వందల
రెండు రెండు పళ్ళు, రెండు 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 పళ్ళే.
రెండు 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 వందలు
ఏ ఊరు మనది?
మెట్టుపల్లె.
మెట్టపల్లి మండల్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎంత అటు రేటు ఇవి?
ఒకటి యాభై.
ఒకటి యాభై చెప్తున్నారు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష యాభై వేలు. బాగుందా పని?
మంచిగా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు నాగన్న.
నాగన్న. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నా
ఎంత అడుగుతున్నారు?
ముప్పై ముప్పై ఐదు.
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే?
నేను రెండు తక్కువ చేసి ఇస్తాను అనుకుంటున్నాను.
ఒకటి నలభై ఎనిమిది, one lakh forty eight thousand. Number చెప్పు ఒకసారి.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు ఐదు ఎనిమిది మూడు ఎనిమిది మూడు.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు ఐదు ఎనిమిది మూడు ఎనిమిది మూడు. ఫండ్స్ సేల్ కాకుంటే గిన ఈ నాగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట.